సంగం బ్యారేజ్ నుండి మరోసారి ఇరిగేషన్ అధికారులు దిగువకు నీరు విడుదల చేశారు. సోమశిల నుండి సంగం బ్యారేజీకి 26,000 క్యూసెక్కుల వరద నీరు చేరింది. దీంతో 26 గేట్లెత్తి దిగువకు నీరు విడుదల చేశారు. ఈ గేట్లు ఎత్తి నీరు విడుదల చేయడం ద్వారా చేపలు అధిక సంఖ్యలో పడ్డాయి. దీంతో మత్స్యకారులు సంతోషించారు. ఈ బ్యారేజీ నీరు చూడటానికి దూర ప్రాంతం నుండి పర్యాటకులు అధిక సంఖ్యలో వస్తున్నారు. దీంతో పెన్నా పరివాహక ప్రాంతంలో ఉండేవారు అప్రమత్తంగా ఉండాలని ఇరిగేషన్ అధికారులు, పోలీసులు సూచించారు. కళకళలాడుతున్న సంగం బ్యారేజ్. సంగం బ్యారేజ్ నుండి మరోసారి దిగువకు నీరు ఇరిగేషన్ అధికారులు విడుదల చేశారు. సోమశిల నుండి సంగం బ్యారేజ్ కి 26,000 క్యూసెక్కుల వరద నీరు చేరింది. దీంతో 26 గేట్లెత్తి దిగువకు నీరు విడుదల చేశారు. ఈ గేట్లెత్తి నీరు విడుదల చేయడం ద్వారా చేపలు అధిక సంఖ్యలో పడ్డాయి. దీంతో మత్స్యకారులు సంతోషించారు. ఈ బ్యారేజీ నీరు చూడటానికి దూర ప్రాంతం నుండి పర్యాటకులు అధిక సంఖ్యలో వస్తున్నారు. దీంతో పెన్నా పరివాహక ప్రాంతంలో ఉండేవారు అప్రమత్తంగా ఉండాలని ఇరిగేషన్ అధికారులు, పోలీసులు సూచించారు.